హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. Friends, happy Thursday. అందరూ గురువారం సాయిబాబా వారి ఆశీస్సులు, గురుదేవుల ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు నిన్న జరిగినటువంటి కొన్ని విషయాలు మీతో చర్చించడానికి వచ్చేసాను. ఎస్, ఎంత వీలైతే అంత మాట్లాడుకుందాం. మొబైల్ అయితే ఈరోజు నేను చేతిలోనే పట్టుకున్నాను ఫ్రెండ్స్. టైం లేదు, స్కూల్కి రెడీ అవ్వాలి ఆ ఉద్దేశంతో. ఫ్రెండ్స్, నేనైతే మరి శ్రావణ మాసంలో ఉన్నాను కదా, రోజు నేను మీకు పూజ ఎందుకు షేర్ చేయట్లేను అంటే, ఎస్, పూజ చేయకూడదన్నమాట. ఈరోజు ఈవినింగ్ నుంచి మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే నేను మీకు పెట్టలేదు, పూజలు అవి పెట్టలేదు. ఫ్రెండ్స్, నిన్న నాకు స్పోకెన్ క్లాస్లో నా మనసును కదిలించినటువంటి ఒక క్వశ్చన్ మీతో షేర్ చేస్తాను. ఒక బాబు అన్నాడు, మిస్ మీ ఆధ్వర్యంలో జరిగేటువంటి నాటికలు అంటే డ్రామా స్క్రిప్ట్ ఒకటి ప్రిపేర్ చేయండి, మీ ఆధ్వర్యంలో చేసేవి నాకు చాలా చాలా ఇష్టం. కానీ నేను ఎప్పుడు మిమ్మల్ని స్క్రిప్ట్లో నేను పార్టిసిపేట్ చేస్తాను అంటే మీరు ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటారు. కానీ తిట్టినా అడుగుతున్నాను, నన్ను కూడా నాకు ఒక పార్టిసిపేషన్ ఇవ్వండి అని అడిగాడు. అరే నేను నిన్ను ఎందుకు తిడతాను నాన్న, మేబీ నేను ఒక స్క్రిప్ట్ ప్లాన్ చేసుకొని ఆ స్క్రిప్ట్కి ఎంతమంది అయితే కావాలో అంత అన్ని స్టూడెంట్స్ని నేను తీసుకొని ఉండొచ్చు, అప్పుడు ఇంకా చాయిస్ లేదని నేను నానే ఉండొచ్చు. కానీ ఎందుకు నాన్న, నీకు పిల్లల్ని ఎంకరేజ్ చేయడమే నా యొక్క వృత్తి, ఈసారి తప్పకుండా నీకు ప్లాన్ చేస్తాను అని చెప్పాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒక మంచి స్క్రిప్ట్ ప్లాన్ ఏదన్నా ఉంటే మనకు కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకొకటి, చాలామంది సిస్టర్స్ మనకి, అక్క మీరు బొట్టు పెట్టుకొని చేయండి, హెయిర్ లీవ్ చేయకండి, శారీ బాగుంది, మంచివి చెప్తారు, చెడువి చెప్తారు. నాకు అన్నీ నేను రిసీవ్ చేసుకుంటాను. మీరు ఇచ్చేటువంటి కమెంట్స్కి నేను మళ్ళీ రిసీవ్ చేసుకుంటున్నాను, కానీ రిప్లై పెట్టేటువంటి టైం ఉంటలేదమ్మా. ఎవ్వరు కూడా బాధపడకండి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి పేరు పేరున మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీ కామెంట్స్ నాకు చాలా ఆనందాన్ని ఇస్తున్నాయి. ఎస్, హెయిర్ లీవ్ ఎందుకు చేశాను అంటే హెయిర్ డ్రై అవ్వలేదమ్మా, ఇటు హెయిర్ డ్రై అవుతుంది, ప్లస్ వీడియో షూట్ చేసుకోవచ్చు, స్కూల్కి టైం అవుతూ ఉంటుంది కదా. ఈవినింగ్ అయితే ఖచ్చితంగా మీ వీడియోస్ అంటే మనకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో మనకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా నేను వీడియోలో అది తప్పకుండా నేను ఈవినింగ్ సెషన్ అంతా మీ యొక్క ఛానల్స్ ఫాలో అవ్వడమే సరిపోతుంది నాకు. మార్నింగ్ 10 o'clockకి వీడియో మన ఛానల్లో, 2 o'clockకి వీడియో షార్ట్ వస్తుంది. ఎస్, నాకు సబ్స్క్రైబర్స్ కూడా నీడమ్మా, పెద్దవాళ్ళు కొంచెం కోప్పడుతున్నారు, అవసరం లేదు వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్తున్నారు. కానీ మళ్ళీ అన్నీ వైటీ షార్ట్లో అన్నీ నాకు ఆరో మార్క్స్ అన్నీ రైటిక్స్ పడినాయి. ఎస్, ఛానల్ ముందుకు వెళ్ళాల్సిందే కదా, కాబట్టి ఓకే అమ్మా, దేవుడు ఉన్నాడు మనకి, మనం చేసేటువంటి మంచి పనికి దేవుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. అండ్ ఇంకొకటి, ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకొకటి, నేను ఎవరిని ఏమీ అనదలుచుకోలేదు. నాకు నచ్చింది అనుకోండి నేను ఫాలో అవుతాను, నాకు టైం ఉందనుకోండి నేను ఫాలో అవుతాను. వాళ్ళకు కూడా అదేవిధంగా టైం ఉంటేనే, నా వీడియో నచ్చితేనే మొత్తం చూస్తారని నేను అనుకుంటున్నాను అంతే. ఎవరిని నేను ఏం అనదలుచుకోలేదు. నిన్న పెట్టినటువంటి వీడియో చాలా గొప్ప వీడియో, వివేకానందుని వీడియో. మరి చాలామంది గొప్ప వాళ్ళే మనల్ని సబ్స్క్రైబ్ చేసింది, మామూలు వాళ్ళు కానే కాదు. మరి వివేకానందుని వీడియో అందరూ చాలామంది, అంటే వ్యూస్ ఎన్ని వచ్చినాయో కనీసం వాచ్ టైం అంత రావాలి కదా, ఓన్లీ 0.1 అనమాట. ఒక్కటే ఒక్క పాయింట్ వచ్చింది వాచ్ టైం అయితే. పర్లేదు, నేను ఎవరిని ఏమి అనను, అవసరం లేదండి. ఓకే, మీకు కామెంట్ పెట్టాలనిపించింది పెట్టారు, లైక్ చేయాలనిపించింది చేశారు, వీడియో చూడాలని మీకు అనిపించలేదు మీరు చూడలేదు, అంతే. నేను ఏం బాధపడను. ఇంకొకటి విషయం ఏంటంటే, మనం లవ్ స్టోరీ అని ప్లేలిస్ట్లో పెట్టాం కదా. ఎస్, మళ్ళీ నేనైతే ఆ లవ్ స్టోరీ 5 వరకు అయినట్టున్నాయి. ఖచ్చితంగా మళ్ళీ లవ్ స్టోరీ 6 నుంచి నేను స్టార్ట్ చేస్తాను. ఎస్, ఆ వెబ్ సిరీస్ అది ఇంకా నేను కంప్లీట్ చేయలేదు, నేను మీకు క్లైమాక్స్ ఇవ్వలేదు ఇంకా. ఎస్, శ్రావణ మాసం వచ్చేసింది, టైం మనకి ఇంకా పూజలు చేసుకోవడం, స్కూల్కి వెళ్ళడము, హెల్త్ బాగాలేదు. మీకు ఒకటి ఇంకా ఇంకా చెప్పాలంటే నేను కాలు జారి పడ్డాను, అసలు కాళ్ళు నడవనీయడానికి రావట్లేవు. మొన్నైతే ఆ బ్లూ శారీ షార్ట్ ఉంది చూడండి, నేరేడు పళ్ళు అని, ఆ రోజైతే అసలు నాకు నడవడానికి కూడా రాలేదు. అయినా నేను యూట్యూబ్కి డెడికేట్ చేశాను నా లైఫ్ని. ఎస్, నా కష్టమైన సుఖమైన సంతోషమైన ఏదైనా నేను మీతోనే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ రోజు నేను అంత డ్యాన్స్, అసలు ఎవరైనా గుర్తుపడతారా నాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయని? అసలు ఎవరు గుర్తుపట్టలేరు అనమాట. అంతలా నేను యూట్యూబ్కి నేను నా టైంని స్పెండ్ చేస్తున్నాను. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో సుజాతకి మెనీ మెనీ thanks అండి నిజంగా. ఇంకొకటి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎస్, నిన్న మా ఊర్లో ఆయన రాష్ట్ర కార్యదర్శి బల్లోజు అయోధ్య గారని పాపం అసలు చనిపోయారు. ఇది నేను ఏదైనా ఫ్యాక్ట్ ఉంటా అండి, నాకు అతని గురించి ఎక్కువగా తెలియదు. మేము అంటే my birth place మణుగూరే, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. కానీ నేను అసలు ఇక్కడ ఒక 14 ఇయర్స్కి మ్యారేజ్ అయిందండి నాకు. 14 ఇయర్స్ నేను మనుగూరులోనే బతికాను. కానీ సో మణుగూరు అంటే ఏంటో కాదు, ఇంటి పక్కన ఇంటి గురించే తెలియదు, నా కుటుంబం గురించే నాకు తెలియదు. అంటే అంత అమాయకంగా పెంచారు, పెరిగాను అట్లా అనమాట. ఓకేనా? కానీ 25 ఇయర్స్ దాకా నేను అక్కడ ఇక్కడ 22 ఇయర్స్ వరకు నేను వరంగల్లో ఉన్నాను. అండ్ ఫిక్స్ అయ్యాను అనమాట, ఇదే నా జీవితం, ఇక్కడే ఇదే నా ఊరు అని ఫిక్స్ అయ్యాను. అందుకని వరంగల్ అంటేనే నాకు ఒక పెద్ద అవినాభావ సంబంధం ఉంటుంది. ఇక్కడ నేను మనుగూరులో మళ్ళీ వచ్చి గోడకి ఇసిరేసిన బంతి మళ్ళా వచ్చి మన చేతికే పడుతుంది అన్నట్టు, కింద మనం బాల్ వేసినప్పుడు అది మళ్ళీ రిటర్న్ మన చేతికే వస్తుంది కదండి. అట్లా ఎక్కడి నుంచి అయితే వెళ్ళానో మళ్ళీ అక్కడికే చేరుకున్నాను. భగవంతుడు అట్లా చేశాడు. ఇంకంతే, డిజైన్ చేశాడు దేవుడు, డిజైన్ చేశాడు. నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. కాబట్టి పెద్దగా నాకు తెలియదు. ఆయన బల్లోజు అయోధ్య గారట, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి. ఆయన చనిపోయారండి పాపం. అసలు ఎంత పెద్ద, అసలు ఏంటమ్మా ఆయన గురించి అంటే గ్రేట్ స్పీకర్ మేడం అతను. ఎంత గ్రేట్ స్పీకర్ అంటే చాలా బాగా మాట్లాడతారు. మన మణుగూరు ప్రజలకి ఎంతో ఎంతో మేలు చేశారు. ప్రజలందరినీ అంటే సమాజ సేవలో ఆయన ముందున్నారు మిస్. చాలా గొప్ప వ్యక్తి. అంత గొప్ప వ్యక్తి చనిపోయినందుకు అసలు ఊరంతా కూడా ఆయనకు జేజేలు పలికారండి. నాకైతే చాలా సంతోషంగా, బ్రతికితే అట్లా బ్రతకాలి, చేస్తే సమాజ సేవ ఆ టైపులో చేయాలి, చచ్చిపోతే అగో అంతమంది, మనం పుట్టినప్పుడు ఎంతమంది అయితే ఓ పాప పుట్టింది, బాబు పుట్టిందని ఎట్లయితే చూడడానికి వస్తారో, చనిపోతే ఏ చాలా గొప్పోడురా మళ్ళీ చూడలేము అని 10 మంది కాదు వందలు వేలు మా మణుగూరు మొత్తం కదిలిందండి. అసలు చాలా అబ్బా ఇట్లా బ్రతకాలరా, ఇట్లా చేయాలరా సమాజ సేవ అనిపించింది. అంత అది మీకు షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే కట్టు బట్టల మీద ఒక్కోసారి మనం అనుకుంటాం ఎన్నో కట్టడాలు కడతాం, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టాలని, పైసా పైసా మూట కట్టి ముడి వేసి బ్యాంకులో దాచాలని ఎన్నో అనుకుంటాం. కానీ మన యొక్క జీవితం మన చేతుల్లో ఉండదు అంతే. మనం అంటే మన జీవితము మనం అనుకున్నట్టు ఉంటుంది. అట్లా చెప్తున్నాను, ఇట్లా చెప్తున్నాను. మన జీవితం మన చేతులలో ఉండకపోతే ఎట్లా, మన జీవితాన్ని మనం చక్కదిద్దుకోకపోతే ఎట్లా అని మీరు కొంతమంది నన్ను క్వశ్చన్ చేయొచ్చు మేబీ. అందుకే నేను చెప్తున్నాను, మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. కానీ మన జీవితం అనేటువంటిది అందరి చేతులలో ముడిపడి కూడా ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎస్, ఎప్పుడు మనమైతే పెళ్ళి కాకముందు అమ్మా నాన్నలతో ముడిపడి ఉంటుంది మన జీవితం. మనం వాళ్ళు చెప్పినట్టు ఇచ్చిన పెళ్ళి చేసుకుంటే, మన వాళ్ళు తెచ్చినటువంటి సంబంధం పెళ్ళి చేసుకుంటే మన యొక్క జీవితం మన అమ్మా నాన్నలతో ముడిపడి ఉంటుంది. ఏ అవసరం లేదు, నా జీవితం నాది నేను చూసుకుంటా అంటే రేపు కష్టాలు వస్తాయి కదా, అట్లా అనమాట. ఇంకొకటి ఏంటిదంటే, ఇంకో విషయం ఏం చెప్పాలి మీకు, ఎస్, పెళ్ళి అయిన తర్వాత అత్తమామలతోని భర్తతోని ముడిపడి ఉంటుంది మన జీవితం కదా ఫ్రెండ్స్. చేతిలో పట్టుకున్నాను కదా, చెయ్యి లాగేస్తుంది. ఇంత పెద్ద వీడియో చేశాను కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియో మొత్తం చూడండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత మీ ఇష్టం అండి, నా వీడియో మీ నచ్చే వాళ్ళు చూస్తారు అంతే. ఇంకా నేను బతిమలాడి చెప్పదలుచుకోలేదు. ఎస్, అదంతేనండి. ఎస్, మన వే ఆఫ్ టాకింగ్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇంకా చూస్తూనే ఉంటారు. ఇప్పుడు నాకు అమ్మ ఉన్నారు, ఇందిరా అమ్మగారని. అసలు నిన్న ఏంటి సుబ్బారాయుడు పెళ్ళి చూచి వద్దాం రండి అని ఒక షార్ట్ పెట్టారు. ఎంత ఆనందం వేసిందో అసలు. రోజు అమ్మ పెద్దవాళ్ళు, పాపం చేతనైతుందో అవుతలేదో నాకు తెలియదు, కానీ అసలు అమ్మ వాయిస్ వింటే అసలు అమ్మ చూడు ఎంత పెద్దవాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, మనకి చేత కాకపోవడం ఏంటి, మనం చేతగా మనం చేయాలి, ఇంకా చాలా చాలా ఉంది చేసేదని అనిపిస్తుంది అనమాట. అగో అట్లా నచ్చిన వాళ్ళు ఇప్పుడు నేను అమ్మ రోజు పెడితే బాగుండని నేను ఎట్లా వెయిట్ చేస్తున్నా కదా, అట్లనే నేను నచ్చిన వాళ్ళు అరే ఇవాళ సుజాత ఏం వీడియో పెట్టిందో అని వచ్చేస్తారు. నేను నచ్చని వాళ్ళు ఇంకా ఏ అన్నట్టు వెళ్ళిపోతారు. నో ప్రాబ్లం అండి, అది ఎవరి మనసుకు సంబంధించినటువంటిది వాళ్ళు. ఇంకా కొంతమంది ఉంటారు, ఎస్ ఏంటంటే ఒకటే బాధాకరంగా అనిపిస్తుంది. ఓకే, మీకు నచ్చింది లైక్ చేయాలనిపించింది, కామెంట్ పెట్టాలనిపించింది, ఓకే. అంటే దాని వెనుక కొంచెం స్వార్థం కూడా ఉండి ఉండొచ్చు. అంటే తను కూడా మాకు వీడియోకి చూస్తారు, కామెంట్ పెడతారు, లైక్ పెడతారు అని. కానీ ఓకే, స్వార్థాలు అవన్నీ విడనాడదామండి. నేను మిమ్మల్ని తిట్టట్లేను, ఏమనట్లేను, నేను ఎందుకండి, నేనెవరు మిమ్మల్ని అనడానికి అని. కొంచెం ఒబీడియంట్గా ఉండండి ప్లీజ్. మోసం చేయడానికి అది తప్పు అని చాలా చాలా తెలుసుకుంటూ ఉంటాం. మన యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మోసపూరితమైనటువంటి లైక్ కామెంట్ వద్దు. ఒకవేళ మనకు టైం లేదు, ఎవరు కొడతారు, రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, అవతల ఎల్లుండి చూద్దాం, మనకు తీరినప్పుడే చూద్దాం. కానీ అసలు వీడియోలోకి అసలు నిన్న అయితే మస్తు హార్ట్ బ్రేక్ అయిందండి. ఎంతమంది చూశారు, 1.1 ఉంది వాచ్ టైం. అయ్యయ్యో అనిపించింది అసలు. ఓకేనా, అంతే. మన కంటెంట్, మన వే ఆఫ్ టాకింగ్ నచ్చితే వాళ్ళే చూస్తారు. ఓకే, thanks for watching అండి. ఎవరైనా మర్చిపోయినటువంటి వాళ్ళు ఉంటే ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీ యొక్క భావాన్ని ప్రకటించండి. నేనైతే మీకు ఈ వీడియోలో ఏం చెప్పానంటే నిన్న జరిగినటువంటి విషయాలు ప్లస్ లవ్ స్టోరీ 5 దాకానే వచ్చినట్టున్నది కదా, మళ్ళీ ఆ సిరీస్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఓకే, మన వీడియోలో అంటే టైం ఏంటి, మన వీడియోకి కమెంట్ పెట్టినటువంటి సిస్టర్స్ అందరికీ చీర బాగుంది, హెయిర్ లీవ్ చేయకండి, బొట్టు పెట్టుకోండి ఇట్లా చెప్తారు కదా. ఎస్, నా వాళ్ళు నాకు చెప్తారు కాబట్టి మీరందరూ నా వాళ్ళు. మీరు ఏం చెప్పినా నా మంచి కోసమే. మీ మనసును నొప్పించకుండా మీ మనసును ఆనంద పెట్టేలాగానే చూసుకుంటాను. కొన్నిసార్లు ఏమైనా టైం లేక మిస్ అవుతే నన్ను క్షమించండి. Love you all. నేను మీ Sujatha. Thanks for watching. Bye bye.